Hi friends, welcome back to my channel. ఈరోజు మనం నెయ్యిని ఏ విధంగా తయారు చేయాలనేది చూద్దాం. గేదె పాలు, ఆవు పాలు వాడే వాళ్ళు ఎవరైనా కూడా ఈ నెయ్యి అనేది ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. దీనికోసం మనం పాలను కాచేటప్పుడు వచ్చిన తొరకను, పెరుగు పైన తొరకను తీసుకుని స్టోర్ చేసుకోవాలి. వన్ వీక్ టెన్ డేస్ అట్లా తీసుకుని పెట్టుకున్న తర్వాత ఈ విధంగా ఒక గిన్నెలోకి తీసుకుని బాగా చేతితోటి కలుపుకుంటూ వెన్నపూసను తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో కూలింగ్ వాటర్ వేసుకుని దానిలోకి మనం తీసి పెట్టుకున్న వెన్నపూసను కొంచెం కొంచెంగా ఈ విధంగా వేసుకోవాలి. ఈ వెన్నను మొత్తం కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఈ కూల్ వాటర్లో వేసుకోవాలి. ఎంతో ఈజీగా చేతితోనే ఈ వెన్నపూసను తయారు చేసుకుని నెయ్యి అనేది తయారు చేసుకోవచ్చండి. ఈ వెన్నను తీయడానికి మిక్సీని కానీ కవంని కానీ యూజ్ చేసే అవసరం లేదండి. ఈ విధంగా చేతితోనే ఈజీగా మనం వెన్నను తీసుకోవచ్చు. ఈ విధంగా కూల్ వాటర్లో వేసిన తర్వాత మొత్తం వెన్నను మొత్తం ముద్దగా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీగా మనకి వెన్నపూస నుంచి నెయ్యి అనేది వస్తుంది. ఈ విధంగా ఈ వాటర్తో వాష్ చేసుకుంటూ వెన్నను మొత్తం ముద్దగా చేసుకోవాలి. చూడండి ఎంత ఈజీగానో వెన్న అనేది రెడీ అయింది. ఇప్పుడు వాటర్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసేయండి. ఈ బౌల్లో ఓన్లీ వెన్న మాత్రమే మిగలాలి, వాటర్ అనేది ఏమీ ఉండకూడదు. వాటర్ మొత్తం తీసేసేయాలి. ఇప్పుడు ఈ వెన్న ఉన్న బౌల్ని తీసుకుని గ్యాస్ పైన పెట్టుకుని మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ వెన్నను కాచుకోవాలి. వెన్న మొత్తం కరిగి నెయ్యిగా రెడీ అవుతుందండి. ఈ విధంగా మరుగుతుంది. ఎంతో ఈజీగా ఇంట్లోనే ఈ నెయ్యి అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఈ విధంగా నెయ్యి మనకు కావాల్సిన కలర్కి వచ్చేంత వరకు మరిగించుకుని స్టవ్ ఆపుకోవాలి. చల్లారాక ఒక గాజు బౌల్లోకి తీసుకుని స్టోర్ చేసుకోండి. ఎన్ని రోజులైనా కూడా ఎంతో తాజాగా ఈ నెయ్యి అనేది ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.